శౌర్యకి రక్తం పోవడంతో ఇక ఒక పక్కన రక్తం కోసం డాక్టర్లు చూస్తూ ఉంటారు. మరో పక్కన శౌర్య వాళ్ళ నాన్న, నేను అన్ని బ్లడ్ బ్యాంకుల్లో ట్రై చేశాను, వాడికి సంబంధించిన రక్తం ఎక్కడా దొరకట్లేదు అంటే వాళ్ళ అమ్మ కూడా అయ్యో ఎలాగండి మరి ఎలాగైనా ట్రై చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఏ దారి లేక స్వామి ముందుకు వెళ్ళి శౌర్య వాళ్ళ నాన్న, స్వామి నా కొడుక్కి ఏదైనా దారి చూపించండి, ఎలాగైనా ఎవరన్నా రక్తం ఇచ్చేలా చేసి నా కొడుకు ప్రాణాలని పోకుండా కాపాడండి అని చెప్పి వేడుకుంటూ ఉండగా అప్పుడే రామలక్ష్మి హాస్పిటల్ వైపుగా వస్తూ ఉంటుంది. ఇక ఎవరో చెప్పడంతో రామలక్ష్మి విని, నా బ్లడ్ గ్రూప్ కూడా ఏబీ నెగిటివే, నా బ్లడ్ ఇచ్చి నేను వాళ్ళని కాపాడచ్చా అని అడగడంతో ఇప్పుడే రండి అని చెప్పి ఇక నర్సు రామలక్ష్మిని తీసుకువెళ్ళి లోపలికి తీసుకువెళ్ళి రామలక్ష్మి దగ్గర ఏబీ నెగిటివ్ బ్లడ్ని తీస్తూ ఉంటుంది. అలా రామలక్ష్మికి తెలియకుండానే శౌర్యకి రక్తం ఇచ్చేస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి రక్తం ఇచ్చేసిన తర్వాత ఇక నర్సు రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నువ్వు ఎవరో తెలియదు కానీ నువ్వు రక్తాన్ని ఇచ్చి చాలా మంచి పని చేసావమ్మా అని చెప్పి చెప్పడంతో ఇక రామలక్ష్మి బ్లడ్ని ఇచ్చేసి బయటకు వెళ్తూ ఉంటుంది. మరో పక్కన శౌర్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. రామలక్ష్మి ఇచ్చిన రక్తాన్ని శౌర్యకి ఎక్కిస్తూ ఉంటారు. ఇక శౌర్యకి ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ చేసిన డాక్టర్ బయటకు వచ్చి, అమ్మ మీ అబ్బాయికి ఆపరేషన్ సక్సెస్ అయిందమ్మా అని చెప్పడంతో రామలక్ష్మి ఒకసారిగా వచ్చి వీళ్ళ మాటలు వింటుంది కిటికీలోంచి చూసి. ఇక వెంటనే శౌర్య ఉన్న ఐసీయూ రూమ్ దగ్గరికి వెళ్ళి అద్దంలోంచి శౌర్యని చూస్తూ ఉంటుంది. ఇక శౌర్యని అలా బెడ్ పైన చూడడంతో రామలక్ష్మికి చాలా బాధ తోస్తుంది. కళ్ళలోంచి తనకు తెలియకుండానే నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి.